KALYAN గారి నాయకత్వం.
అందరికీ రామ్ రామ్. సభా అధ్యక్షులు తమ్ముడు నూతనంగా బాధ్యత స్వీకరించిన నేనావత్ రవినాయక్ గారికి, అదేవిధంగా నేనావత్ రవినాయక్ గారికి నాకు రాష్ట్ర పదాధికారులకు అవకాశం కల్పించిన గిరిజన గిరిజన బిడ్డల తరపున నాకు అవకాశం కల్పించిన అన్న రామచంద్రన్న గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, వేదిక మీద ఉన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతమ్ రావు గారికి, వీరేందర్ గౌడ్ గారికి, అదేవిధంగా నల్లమల్ల ముద్దుబిడ్డ బాలరాజన్న గారికి, అదేవిధంగా అమర్ సింగ్ తిలావత్ గారికి, మాజీ ఎంపీ సీతారాం సార్ గారికి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ గిరిజన బిడ్డ నేనావత్ రవి, అదేవిధంగా నాకు భారతీయ జనతా పార్టీలో నలభై ఐదు సంవత్సరాల తర్వాత రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా కల్పించిన అన్న రామచందర్ గారికి గిరిజన జాతి తరపున నాకు నేను తెలంగాణ రాష్ట్ర తరపున నేను పాదాభినందన చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులకు పెద్దపీట వేస్తూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ఇవాళ పనిచేస్తా ఉన్నది. కార్యకర్తలకు ఏ రకంగా అవకాశం కల్పిస్తలేదే భారతీయ జనతా పార్టీలో మనకు సాధ్యమవుతుంది. ఒక సాధారణ కార్యకర్త నేనావత్ రవి కావచ్చు, నేను కావచ్చు, ఇవాళ పార్టీకి నమ్ముకొని సిద్ధాంతానికి నమ్ముకొని పనిచేస్తే ఎంతటి వారికైనా పార్టీ అవకాశం కల్పిస్తుందనే మేమే ఉదాహరణ. ఇవాళ రామచంద్ర గారితో నాకు గత ఇరవై పద్దెనిమిది సంవత్సరాల నుంచి మాకు అనుభవం ఉంది. ఇవాళ రామచంద్రరావు గారు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి నాయకుడుగా మాకు ఏ అవసరం వచ్చినా తెలంగాణ ఉద్యమం నుంచి ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఎప్పుడు కూడా పనిచేసినా మాకు వెన్నుండి ప్రోత్సహించుకుంటే ఇవాళ భారతీయ జనతా పార్టీలో మాకు ప్రోత్సహించే వ్యక్తి ఎవరున్నారంటే రామచంద్రరావు గారు. ఆయన నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారం రాబోతా ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ గిరిజనుల ఓట్లతో ఇవాళ అధికారంలో వచ్చిన తర్వాత హామీలు ఇవాళ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కావచ్చు, అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఇవాళ గిరిజనులకు ట్రైబల్ డిక్లరేషన్ కావచ్చు, అవన్నీ కూడా ఇవాళ ఇవాళ హామీలు ఇవాళ మర్చిపోయింది.
ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ రామచంద్రరావు గారి నాయకత్వంలో గిరిజనుల సపోర్ట్ ఇవాళ అధికారంలో రాబోతా ఉన్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కావచ్చు, పీసా చట్టం కావచ్చు, పోడు భూములు వ్యవసాయ పట్టాలు కావచ్చు, ఇవాళ గిరిజనులకు ఇచ్చిన హామీలు కావచ్చు, ఈ రేవంత్ రెడ్డి గారి వాళ్ళ నల్ల మిల్ల బిడ్డ అని వాళ్ళ హామీలు ఇచ్చి వాళ్ళ గాలికి వదిలేశారు. కనుక భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా ఆధ్వర్యంలో రవి గారి నాయకత్వంలో ఇవాళ పోరాడుతుంది. ఇవాళ పోరాడి తెలంగాణ రాష్ట్రంలో తండాల్లో, పల్లెల్లో, గూడాల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ వాళ్ళ ప్రతి తండాకు పోతది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసిన మోసానికి ఇవాళ ప్రజల్లో తీసుకెళ్తామని ఈ వేదిక నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా కష్టపడాలి మనం. ఇవాళ కార్యకర్తలు అక్కడి నుంచి వారా భవిష్యత్తులో మీరు కూడా రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, ఒక సాధారణ కార్యకర్త కూడా భారతీయ జనతా పార్టీకి వల్ల ఏ స్థాయికి తీసుకెళ్లే పార్టీ భారతీయ జనతా పార్టీ. కనుక మనం ఆ రకంగా కష్టపడితే పార్టీ మనకు గుర్తిస్తుంది, అవకాశం కల్పిస్తుంది. ఆ రకంగా ముందుకెళ్ళి మనం భారతీయ జనతా పార్టీ తండాల్లో, గూడాల్లో, పల్లెల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి మనం మన అధికారం కొరకు కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన రవి నాయక్.